హాయ్ అండి అందరికీ, welcome back to Sri Lalitha kitchen. ఈరోజు వీడియోలో మనం ఎంతో టేస్టీగా గారెల్ని చిన్న చిన్న టిప్స్తో పైన కరకరలాడుతూ లోపల ఎంతో ఫ్లఫీగా ఉండేలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూద్దామండి. తింటే గారెలే తినాలి, వింటే భారతమే వినాలి అని ఎప్పుడో మన పాత పురాణాల్లోనే ఈ గారెలకి ఎంతో ప్రత్యేక స్థానం ఉంది కదా. సో దీనికోసం ముందరగా పొట్టు మినపప్పుని ఒక 4-5 గంటల దాకా నానబెట్టుకుని పొట్టంతా బాగా పోయేలాగా కడుక్కుని పక్కన పెట్టుకోవాలండి. పప్పు 4-5 గంటల కన్నా ఎక్కువగా నానితే నూనె పీల్చేస్తాయి. సో ఒక 4-5 గంటల దాకా నానబెట్టుకున్న పప్పుని వాష్ చేసుకున్న తర్వాత వీడియోలో చూపించినట్లుగా గ్రైండర్లో పైకి తేర్చి వేసుకోవాలి. ఎందుకంటే ఇలా పొట్టు మినపప్పులో లైట్గా ఇసుక ఉంటుందండి, అది కిందకి తేరిపోతుంది. సో పైనుంచి పప్పుని తీసి గ్రైండర్లో వేసుకుని మన రుచికి సరిపడా ఉప్పు వేసేసుకుని వాటర్ ఎక్కువగా యాడ్ చేయొద్దండి, జస్ట్ గ్రైండర్ తిరగడానికి కొద్దిగా యాడ్ చేసి రుబ్బుకోవాలి. ఈ లోపల మనం పర్ఫెక్ట్ కాంబినేషన్ గారెల్లోకి అల్లం పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. కొద్దిగా ఆయిల్లో ఆవాలు, మెంతులు, చాయ్ మినపప్పు అండ్ మిరపకాయల్ని లో ఫ్లేమ్ మీద బాగా వేగించుకుని ముందరగా వేగిన మిరపకాయల్ని సెపరేట్ చేసుకోవాలి. తర్వాత మెంతిగింజ వేగడానికి ఇంకొద్ది టైం పడుతుంది కాబట్టి లో ఫ్లేమ్ మీద వాటిని కూడా వేగించుకున్న తర్వాత ఈ పోపుని సెపరేట్ చేసేసుకుని కంప్లీట్గా చల్లారేదాకా పక్కన పెట్టేసుకోవాలండి. వీడియోలో చూపించినట్లుగా ఈ పోపు అంతటిని ఒక దానిలోకి తీసుకుని వేడిగా ఉన్నప్పుడే పైన ఒక పావు టేబుల్ స్పూన్ దాకా ఇంగువ వేసుకుని మనం చల్లార్చుకోవాలి. తర్వాత దీనిలో ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ఉట్లు లేకుండా క్లీన్ చేసేసుకుని కొద్దిగా వాటర్ పోసి ఒక 2-3 నిమిషాల పాటు వేడి చేసుకుని నానబెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల పచ్చడి పాడవకుండా ఉంటుంది, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. వీడియోలో చూపించినట్లుగా పప్పు ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి, వాటర్ ఎక్కువగా యాడ్ చేసుకోకూడదు. గారెలకి ఇలా వాటర్లో మనం కొద్దిగా పిండి వేస్తే పైన ఫ్లోట్ అయితే పర్ఫెక్ట్గా అది మనం రుబ్బినట్లు. సో ఇలా ఒకసారి చెక్ చేసేసుకుని పిండిని అంతటిని వేరే ఒక గిన్నెలోకి తీసుకోవాలి. వీడియోలో చూపించినట్లుగా మొత్తం పిండిని వేరే గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఆయిల్ని వేడి చేసుకుని దానిలో ఈ గారెల్ని వేసుకోవాలండి. గారెలు పర్ఫెక్ట్గా షేప్ అవుట్ అవ్వకుండా రావడానికి ఇలా ఒక చిన్న స్ట్రైనర్ని కొద్దిగా తడి చేసుకుని ఇలా దాని మీద పిండి పెట్టి ఎక్కువగా పలుచగా నెరపకుండా లైట్గా హోల్ చేసుకుని మనం ఇలా వేసేసుకోవడం వల్ల గారెలు షేప్ అవుట్ అవ్వకుండా వస్తాయండి. మనకి ఇందులో ఒకటి నేను చేత్తో వేసాను, అది సరిగ్గా రాలేదు. బట్ స్ట్రైనర్తో వేసినవన్నీ కూడా పర్ఫెక్ట్ షేప్లో చక్కగా మనకి ఫ్లఫీగా కుక్ అయ్యాయి. ఇలా వేసుకోవడం వల్ల గారెలు మనం ఈజీగా వేసేసుకోవచ్చండి.
గారెల్ని ఎప్పుడూ మీడియం ఫ్లేమ్ మీదే మనం కుక్ చేసుకోవాలండి. ఎందుకంటే హై ఫ్లేమ్ పెడితే త్వరగా కుక్ అయిపోయి లోపల పచ్చిగా ఉండిపోతాయి. సో ఇలా కుక్ అయిన తర్వాత వీడియోలో చూపించినట్లుగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా మనం వీటిల్ని వేగించుకుని ఒక టిష్యూ పేపర్ని ఒక గిన్నెలో వేసుకుని దాని మీదకి తీసుకుంటే ఎక్సెస్ ఆయిల్ ఏదైనా ఉంటే టిష్యూ పేపర్ అబ్జర్వ్ చేసేసుకుంటుందండి. అండ్ ఎంతో టేస్టీగా మనకి క్రిస్పీగా కూడా ఈ గారెలు ప్రిపేర్ అయిపోతాయి. అండ్ ఫైనల్గా మనం ముందరగా వేగించుకున్న పోపు అంతా చల్లారిపోయిందండి. దీన్ని ఒక మిక్సర్ జార్లోకి తీసేసుకుని కొద్దిగా మన రుచికి సరిపడా ఉప్పు వేసేసుకుని మనం దీన్ని గ్రైండ్ చేసేసుకోవాలి. ముందర ఉప్పు వేసి పోపు గ్రైండ్ చేసుకుంటే పోపు బాగా నలుగుతుందండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీనిలో మన రుచికి సరిపడా బెల్లం కూడా వేసుకుని మనం ఈ బెల్లాన్ని కూడా బాగా గ్రైండ్ చేసుకోవాలి. బెల్లం ఎక్కువ తినే వాళ్ళైతే ఒక పావు కప్పు దాకా పడుతుంది, లేదంటే ఒక 2-3 టేబుల్ స్పూన్లు వేసుకుంటే సరిపోతుందండి. ఇలా బెల్లం కూడా నలిగిన తర్వాత దీనిలో అల్లం అండ్ మనం ముందరగా నానబెట్టుకున్న చింతపండు వేసేసుకుని బాగా గ్రైండ్ చేసుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అండ్ క్రిస్పీ గారెలు ప్రిపేర్ అయిపోయాయండి. సో ఫ్రెండ్స్, మీరు కూడా ఈ రెసిపీని ఈ స్టైల్లో ఒకసారి ట్రై చేసి మీ ఒపీనియన్ని నాకు కామెంట్స్లో షేర్ చేయండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.